రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఈమెయిల్కి ఒక అనానమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్, పేర్లు అవేం లేకుండా ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు కళ్యాణ చక్రవర్తి, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎస్పెషల్లీ గర్ల్స్. ఆల్మోస్ట్ ఒక 50 to 60 paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. So girls especially sexual harassment allegations చేస్తూ ఇన్అప్రోప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు. అండ్ ఇవాళ ఆల్రెడీ న్యూస్లో కొంత చూశాను నేను. సో they అంటే ప్రొవోకేటివ్గా, so it was not a appropriate behaviour with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు, he has taken an action from his side. So every institute, especially ఇలాంటి లార్జ్ ఇన్స్టిట్యూట్స్లో ఒక విమెన్ హరాస్మెంట్ సంబంధించి, తర్వాత ఇలాంటి విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక కమిటీ ఉంటుంది. సో లైక్ కలెక్టరేట్లో మాకు ఎలా ఉంటుందో కమిటీ, అలాగా ఎవ్రీ ఇన్స్టిట్యూట్లో అలాగా ఒక కమిటీ పెట్టుకోవడం జరుగుతుంది. And Rangaraya Medical College has a very strong committee which has, అంటే కమిటీలో ఎన్జిఓస్ వైపు నుంచి కూడా, అంటే there is, I think, one member from NGO also, and all of them are very well regarded individuals in the college. కానీ తర్వాత we have representations from MBBS students వైపు నుంచి, తర్వాత ఆఫీస్ సబార్డినేట్, తర్వాత జూనియర్ అసిస్టెంట్స్. సో అలాగా ఆల్ కేటగిరీస్ కవర్ చేస్తూ ఒక కమిటీ ఉంది. This is called gender harassment. ఇలాంటి ఇష్యూస్ చేయటానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది on 9th, as soon as he got the mail. And ఆ కమిటీ టుక్ 2 days, అంటే 9th, 10th, అంటే నిన్న ఈవినింగ్ వరకు వాళ్ళు కంప్లీట్గా ఆల్ స్టూడెంట్స్తో ఎంక్వైరీ చేసుకోవటం, తర్వాత ఈ ఎవరి మీదైతే ఈ కంప్లైంట్స్ వచ్చాయో ఆ కంప్లైంట్ వచ్చిన అతనితో కూడా స్టేట్మెంట్ తీసుకోవటం.
3 రిపోర్ట్స్ రావడం జరిగింది. 1 టౌన్ లిమిట్స్లో 2, అట్లనే 2 టౌన్ లిమిట్స్లో 1. వీళ్ళ ముద్దాయిల నలుగురు మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section 7 of prevention of sexual harassment at work place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we tried to get them. By 2:30 we could arrest all 4 of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them with proper proof, we will make sure that they are punished under relevant sections of law. And as collector sir was saying, ఇట్లాంటివి జరిగినప్పుడు మనం ఇంకా రిపీట్ కాకుండా ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకోవాలి.
Any time they can come to SP office. I always keep saying that appointment అవసరం లేదు, ఎస్పీ ఆఫీస్కి ఎవరు ఎప్పుడు వచ్చినా నేను కలుస్తాను. But there is another faceless mechanism also. Honourable CM sir launch చేశారు, ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request RMC management and also everybody where there are more women working.
Rangaraya medical college principal ఈమెయిల్కి ఒక అనానమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్, పేర్లు అవేం లేకుండా ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు కళ్యాణ చక్రవర్తి, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు. ఎస్పెషల్లీ గర్ల్స్, ఆల్మోస్ట్ ఒక 50 to 60 paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. So girls especially sexual harassment allegations చేస్తూ ఇన్అప్రోప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు. అండ్ ఇవాళ ఆల్రెడీ న్యూస్లో కొంత చూశాను నేను. సో they అంటే ప్రొవోకేటివ్గా, so it was not a appropriate behaviour with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు he has taken an action from his side. So every institute, especially ఇలాంటి లార్జ్ ఇన్స్టిట్యూట్స్లో ఒక విమెన్ హరాస్మెంట్ సంబంధించి, తర్వాత ఇలాంటి విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక కమిటీ ఉంటుంది. సో లైక్ కలెక్టరేట్లో మాకు ఎలా ఉంటుందో కమిటీ, అలాగా ఎవ్రీ ఇన్స్టిట్యూట్లో అలాగా ఒక కమిటీ పెట్టుకోవడం జరుగుతుంది. And Rangaraya Medical College has a very strong committee which has, అంటే కమిటీలో ఎన్జిఓస్ వైపు నుంచి కూడా, అంటే there is, I think, one member from NGO also, and all of them are very well regarded individuals in the college. కానీ తర్వాత we have representations from MBBS students వైపు నుంచి, తర్వాత ఆఫీస్ సబార్డినేట్, తర్వాత జూనియర్ అసిస్టెంట్స్. సో అలాగే ఆల్ కేటగిరీస్ కవర్ చేస్తూ ఒక కమిటీ ఉంది. This is called gender harassment. ఇలాంటి ఇష్యూస్ చేయటానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది on 9th, as soon as he got the mail. And ఆ కమిటీ టుక్ 2 days, అంటే 9th, 10th, అంటే నిన్న ఈవినింగ్ వరకు వాళ్ళు కంప్లీట్గా ఆల్ స్టూడెంట్స్తో ఎంక్వైరీ చేసుకోవటం, తర్వాత ఈ ఎవరి మీదైతే ఈ కంప్లైంట్స్ వచ్చాయో ఆ కంప్లైంట్ వచ్చిన అతనితో కూడా స్టేట్మెంట్ తీసుకోవటం.
3 reports రావడం జరిగింది. 1 టౌన్ లిమిట్స్లో 2, అట్లనే 2 టౌన్ లిమిట్స్లో 1, వీళ్ళ ముద్దాయిల నలుగురు మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section 7 of prevention of sexual harassment at work place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we try to get them. By 2:30 we could arrest all 4 of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them with proper proof, we will make sure that they are punished under relevant sections of law. And as collector sir was saying, ఇట్లాంటివి జరిగినప్పుడు మనం ఇంకా రిపీట్ కాకుండా ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకోవాలి.
Any time they can come to SP office. I always keep saying that appointment అవసరం లేదు, ఎస్పీ ఆఫీస్కి ఎవరు ఎప్పుడు వచ్చినా నేను కలుస్తాను. But there is another faceless mechanism also. Honourable CM sir launch చేశారు, ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request RMC management and also everybody where there are more women working.